ప్రతిరోజు చంద్రస్తోత్రం పదిసార్లు పఠిస్తే చంద్రగ్రహ అనుకూలత లభిస్తుంది దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం భూషణం శంభోర్మకుటభూషణం దిశంకారాభం సంభవం నమామి శశినం సోమం భూషణం శంభోర్మకుటభూషణం దిశంకషారాభం సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం దిశంకారాభం క్షీరోదాహ్నవసంభవం నమామి శశిం సోమం శంభోర్మకుటభూషణం දදිංක തുශාරාபം ක්ෂීරෝධව සබවம், නමාමි ශෙഷනම් സോමும்ം සම්බോර්මකට ූෂනම්, දදිශක തुශාරபം ක්ෂීරෝධर्ව සබවം, නමාමි ශෙഷනම් സෝමும்ം සම්බോර්මකට භූෂනම්, දදිශංක തශාරபം ක්ෂීරෝධ සබවം, నమామి శశిం సోమం శంభోర్మకుటభూషణం క్షీరోదార్ణవ సంభవం నమామి శశిం సోమం శంభోర్మకుటభూషణం క్షీరోదార్ణవ సంభవం నమామి శశిం సోమం శంభోర్మకుటభూషణం క్షీరోదార్ణవ సంభవం నమామి శశిం సోమం శంభోర్మకుటభూషణం వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి